భద్రపరిచి ఆయన విడికి ఇనికిడిలో నడిపించునుగాక. తప్పిపోయిన నన్ను దారిన పెట్టి తెప్పరెల్లా చేసి నాకు తీర్చునలచటను, నా తప్పు మన్నిల్చు గనుక నాకేమి కొదువా నాదుడుండా. మరి గొప్ప దినంలోనికి ప్రవేశించిన మనకు శుక్రవారాన్ని దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు? ఈవేళ శుక్రవారాన్ని బేస్తవారం ఇవ్వచ్చు, శుక్రవారం బుధవారం ఇచ్చు, మంగళవారం ఇచ్చు. ఈ దినాన్ని మనకి ఎందుకు ఇవ్వబడింది? దేవుని యొక్క కృప మనకి ఈ దినాన్ని బలపరిచాడు కాబట్టి శుక్రవారం దినము మంచి దినము, గొప్ప దినము అని చెప్పారు. ఎందుకు ఎందుకు ఇవ్వబడింది దినము? ఈ దినం ఎందుకు కావాల్సినట్టు వచ్చింది అమ్మా? శుక్రవారము మంచిదా? దేవుడు సృష్టిని కలుగు చేస్తూ మానవునికి జీవం పోసిన దినము. యేసుక్రీస్తు ప్రభు పాపముతో నిండబడిన వారికి రక్షణ దినము. రెండు, యేసుక్రీస్తు ప్రభు మానవుడు పా పాపం చేసిన దినాన్ని రక్షించిన దినం. అందుకే ఆయన అన్నాడు, నా ఈ నేడే నాతో నీ ఉందువు అన్నాడు. మరి అలాంటి దేవుణ్ణి మనం నమ్ముకున్నటువంటి సజీవుడైన దేవుడు, గొప్ప దేవుడు, బలము కలిగిన దేవుడు, నీతి సూర్యుడు, మహాజ్ఞాని. ఆయన మామూలు వాడు కాదు, గొప్ప జ్ఞాని, ఐశ్వర్యం కలిగిన వాడు. మానవునికి గొప్ప జ్ఞానాన్ని ప్రసాదించుంటే దేవుడు లోకం కొరకు మనం ప్రయాసపడుతున్నాం. భూమిలో ఖనిజములు ఏమున్నాయో వెతుకుతున్నాం, మధ్యాకాశంలో ఏం దొరుకుతున్నాయో వెతుకుతున్నాం, సూర్యచంద్రుల నక్షత్రాల దగ్గర నివాసం చేయాలని మానవుడు కోరుకున్నాడు. కానీ దేవుడిచ్చినటువంటి సత్యాన్ని ఎరగడానికి మనిషి జ్ఞానాన్ని ఉపయోగించలేదు. దేవుని యొక్క జ్ఞానాన్ని ఆలోచించి దేవుడు నాకు ఇంత గొప్పతనం ఇచ్చినాడు కదా దేవుని అనుకో, నాకు నోరు లేదు, చిన్ననాడు నోరు ఇవ్వలేదు, నోరు లేదు, పాపానికి వ్యసనానికి ఉన్నటువంటి నాకు దేవుడు అన్నీ ఇస్తే ఒక అధ్యాయం తర్వాత అధ్యాయం చదవాలని లేదు. ఇంకొక మాట కొత్తది వస్తే దాన్ని చుట్టుకొని మరింత డబ్బులు ఇస్తే సంపాదించుకోవాలన్న కోరిక ఈ దినానికి కూడా ఉంది. కానీ నీకు నోరు లేకుండా మూగవాడిని ఉండుంటే నువ్వేం చేస్తుంటువు? నీ తా పాపం నుంచి నిన్ను తప్పించకపోతే నువ్వు ఏ గతి పట్టుందువు? దేవుడు నిన్ను రక్షించకపోతే నీ స్థితిగతులు ఏమైపోయినానన్న సంగతిని మర్చిపోయి అనేకంగా బ్రతుకుతున్నటువంటి నా జీవితాన్ని దేవుడు పరమ నుంచి దిగి వచ్చి వచ్చినాడు. అందుకే ఒక ఆయన అన్నాడు, దైవజనులు అన్నారు, పాపం బరువా ఇసుక బరువా అని అడిగాడంట. ఏం బరువు ఉంటుంది?
పాపం బరువు ఉంటుంది. ఇసుక ఇసుక రాయి కంటే రాయి ఇసుక కంటే రాయి బరువు, రాయి కంటే బండ బరువు, బండ కంటే కొండ బరువు, కొండ కంటే పాపం బరువు. దాన్ని మోసిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తుకు మాత్రమే తెలుసు. దాన్ని మోసిన వాడు ఎవరు? సూదంటి రాళ్లల్లో తన సూది పాదములు పెట్టి తండ్రి ఏర్పరచుకొని నా బిడ్డలు నాశనకరమైన జీవితంలో ఉన్నారని దేవుని మహిమను విడిచినటువంటి మనుషులు, దేవుని సన్నిధిని కాదనుకున్నటువంటి మనుషులు, దేవుడు నాకు వద్దనే వద్దనుకున్నటువంటి మనుషులు నాశనకరమైన జీవితంలో నశించిపోతూ ఉండగా దేవుడు కన్నీరు పెట్టి దప్పికుని ఎంతగానో నా బిడ్డలతో నేను సహవాసం చేయాలని, నా బిడ్డలతో నేను జీవించాలని, నా బిడ్డలతో నేను ఏకీభవించాలని కోరుకున్న తండ్రిని కాదని త్రోవ తప్పిన బ్రతికిన మనమందరం కూడా ఇస్కరియోతు యూదాని గురించి మాట్లాడుతున్నాం, బరబ్బాని గురించి మాట్లాడుతున్నాం. ఈ దినాన మనలో బరబ్బలు లేరా? ఇస్కరియోతు లాంటి వాళ్ళం లేరా? ఈరోజు పగడాలు ప్ర ప్రగడాలు ప్రవీణుని చంపిన వాళ్ళు ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు కాదా? ఎంతమంది లేరు భూమి మీద నశించిపోవడానికి? వాళ్ళందరి కోసమే ప్రాణం పెట్టింది. పగడాల ప్రవీణుని కొట్టిన దానికి యేసుక్రీస్తు ప్రభుకి ఎలాంటి బాధ లేదు. ఆయన చంపేసిన దానికి ఎలాంటి చింత లేదు. ఎందుకంటే ఆయనకు కావాల్సిన త్రోవను సిరాలు పరుచుకున్నాడు. భూమి మీద ఆస్తిని సంపాదించుకోలేదు ఆయన, భూమి మీద నివాసాలు సంపాదించుకోలేదు ఆయన. ఎక్కడ సంపాదించుకున్నాడంటే పరలోకమందున్న దేవుని సన్నిధిలో సంపాదించుకున్నాడు. ఆయన బ్రతికినా చనిపోయినా బ్రతికున్నాడంటే లెక్కది. మరి అలాంటి కార్యములు మనం చేయలేకపోతున్నాం, అలాంటి స్థితిగతుల్లో మనం లేకపోతున్నాం. మనకు కావాల్సినటువంటి కోరిక కోసం ప్రయాసపడుతున్నామే కానీ దేవుడు పరలోకరాజు, దేవుడు మనకు సమస్తాన్ని ఇచ్చాడు. గాలిని, నీటిని, ఎండని, ఈ నివాసం మన మన ఏర్పాటు. మనం ఏ పాటి వారమని ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలను వెలుగుగా నింపి కాలములో సమయంలో మనకు అనుగ్రహించబడిన దేవుని ప్రేమను పొందుకోలేకుంటే ఇక ఏ ఏ దాన్ని పొందుకోగలం? అదే ఈ దినాన యేసుక్రీస్తు ప్రభు నేడే నాతో అనకపోతే ఈ దినాన నీ కుమారుడు తప్పిపోతాడు, నీ భర్త తప్పిపోతాడు, నీ యజమాని తప్పిపోతాడు, నీ అన్నదమ్ములు తప్పిపోతాడు. ఒకసారి గమనించుకోవాల్సిన వారమై ఉన్నాం. ఇస్కరియోతు యూదా లాంటిగా కాకుండా, బరబ్బా లాంటి కాకుండా, యేసుక్రీస్తు ప్రభువుని శోధించిన వారంగా కాకుండా, యేసుక్రీస్తు ప్రభువుని ప్రశ్నలు వేసిన వారంగా కాకుండా, దేవుని చిత్తాన్ని దేవుని ఏర్పాటు చేసి పరలోకమందున్న తండ్రి వద్దకు చేర్చడానికి యేసుక్రీస్తు మనకు మార్గమై ఉన్నాడు. అందుకే ఆయన తెలుసుకోవడమే అన్నది యేసుక్రీస్తుని ఎరుగటే నిత్య జీవము. యేసుక్రీస్తుని ఎరుగటే నిత్య జీవము. ఎందుకు ఆయన రాళ్లలో నడిచాడు, సూదంటి రాళ్లలో నడిచాడు? ఈ పాపం భుజాల మీద వేసుకొని దొల్లుతూ పడుతూ మోసుకొని ఎందుకు ఎత్తుకుపోయినాడు అన్నది ఆ రోజు దేవుడిచ్చినటువంటి ఆత్మను నశించిపోకుండా కాపాడుకున్నాడికి తన కుమారుణ్ణి భూకేతించి నరుడిగా పుట్టించి నరుడు జన్మం నెత్తించి ఈ లోక పాపం భారం మోసిన వారై ఉన్నారు. మరి ఆయన సమయాలు త్వరగా ఉంటుంది, త్వరగా చెప్పేసి ముగిస్తాను. ఒక తల్లి ఆమె ఇష్టానుసారముగా జీవిస్తూ ఆమెకు వచ్చిన స్వతంత్రంతో ఆడుకుంటూ పాటలు పాడుతూ సంతోషంతో ఉన్నటువంటి వ్యక్తిని, పాపంతో నిండిపోయినటువంటి వ్యక్తిని రక్షించడానికి దేవుడు ఇష్టపడ్డాడు యేసుక్రీస్తు ప్రభు. అందుకే అంత దూరం ప్రయాణమయ్యి ఒక స్థలము, ఒక బావి వద్ద నిలిచి ఆ స్థలమును సదునుపరిచి నాటడానికి, ఇత్తనం వేయడానికి ఆ పొలాన్ని సిద్ధపరిచాడు. సమరయ స్త్రీ అయినటువంటి ఆ స్త్రీ మహా సంతోషంతోనూ సమాధానంతో వస్తున్నది. ప్రభు అయిన వారు కూర్చో అన్నాడు, రమ్మా నీ సమయం అయిపోయింది, నీతోనే మాట్లాడనే ఉన్నాను, నేను నీతో మాట్లాడతాను, నీ పరిస్థితి ఏందో నేను తెలుసుకుంటాను, ఇది అవునో కాదో తేలిపోతుందని వచ్చిందే. నేను ఇంత దూరం నుంచి యెరూషలేము నుంచి నడిచి వచ్చింది నీకోసమే, సమరయ స్త్రీ కోసమే నేను నడిచి వచ్చింది అని చెప్పి కాసుకొని ఉన్నప్పుడు అడుగు అడిగినప్పుడు, అమ్మ నాకు కొంచెం తాగినట్టు నీళ్ళు. ఆయన మాటలు చాలా మృదువుగా ఉంటాయి, ఆయన మాటలో చాలా బలం ఉంటుంది, ఆయన మాటలో చాలా ప్రేమ కలిగి ఉంటుంది, ఆయన మాటలో నిత్య జీవం ఉంటుంది, ఆయన మాటలో శాంతి సమాధానం సమకూడి ఉంటాయి. కాబట్టి విత్తనం వేయడానికి సిద్ధపడుతున్నాడు, పొలమును సర్దుపరిచాడు. ఆయన మాట్లాడుతూ ఉండగంట నారు నాటుతూ నాటితే అది వయసుకొచ్చి పొట్టకొచ్చి ఎన్ను తీసి అరుంచిందంట. సమరయ స్త్రీతో మాట్లాడి ముగించేటప్పటికి ఈ సమయం వచ్చేసిందంట. ఏమైంది ఏమైంది అని అంటే ఆ పొలంలో ఆ ఇత్తనం వేయడానికి అంత సమయం పట్టింది. ఆ సమయంలో వాళ్ళందరూ ఆమె ఫస్ట్ ఆమెలో విత్తనం ఆమె హృదయంలో విత్తనం నాటాడు. ఆ విత్తనం ఫలించింది, ఫలించి అది అభివృద్ధి చెందింది, అభివృద్ధి ఫలానికి వచ్చింది, ఫలం వచ్చి అర్రుంచింది. కనుకనే ఆ ఊరంతా రక్షణలోనికి తెచ్చుకోగలిగిన భాగ్యాన్ని దేవుడు వచ్చిన మాటకి ఎక్కడైనా సరే సఫలపరుస్తాడు, బలపరుస్తాడు, నడిపించగలిగిన జీవాధిపతి అయిన దేవుని మనం నమ్ముకున్న వాళ్ళు కేవలమైన వారు మనం అనుకోకూడదు. ఆయన కోట్లాని దేవదూతలతో స్తుతి నొందుతున్న ఆయన గతి లేని మన యొద్దకు వచ్చినాడు, తాగుబోతునైనా నా యొద్దకు వచ్చున్నాడు, వ్యభిచారినైనా నా యొద్దకు వచ్చున్నాడు, నీతి లేని నా యొద్దకు వచ్చున్నాడు. నేనెంత ప్రార్థన చేస్తాను ఇటువాడిని, దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ప్రేమ కలిగిన వాడో ఆయన కనికరం చొప్పున మనకు మన యొద్దకు వచ్చి కూర్చున్నాడు. ఈ దినాన ఈ గొప్ప దినం మనకు అనుగ్రహించబడింది. సృష్టిని సాధించి సృష్టిని ముగించుకొని దేవుడు ఆనందంతో పోయినాడు. కానీ ఆనందాన్ని కాదనుకొని తప్పించుకొని వెంబడే సాతాను యొక్క మాటలు, సాతాను యొక్క ఉద్దేశాలు, సాతాను యొక్క కట్టడలలో పడిపోయి మన ఇష్టానుసారముగా మనం జీవించి మన ఇష్టానుసారముగా మనం బ్రతుకుతూ ఉంటే, అందుకే సిలువ శ్రమ ఎట్టిదని తెలియపరచడానికి ఐగుప్తు దేశంలో అడుసు తొక్కుతూ ఉంటే ఎక్కడ వాళ్ళని అట్టే చంపి లాగి చంపేసిన వారు. కాబట్టి ఈ శ్రమలన్నీ యేసుక్రీస్తు ప్రభు గొల్గొతా కొండకు మోసిన వారై ఉన్నారు. ఒక్కొక్క స్త్రీ పురుషులు చేసిన పాపాలు అలాగే మోసుకొని పోయిన వారు ఉన్నారు. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క ఆదరణ, ఆయన దప్పుకుంటాడు, దప్పుకున్న తన బిడ్డలు బాగుండాలని, నా రాజ్యం రావాలని కోరుకుంటున్నాడు. ఈ దినాన ప్రతి బిడ్డ ఆయన రాజ్యంలో ఉండాలని, ఎవరూ తప్పుకోకూడదని, ప్రతి ఆత్మ నేను రక్షిస్తానని వాగ్దానం మీద వచ్చిన యేసుక్రీస్తు ప్రభు తండ్రి దప్పిక తీర్చడానికి వచ్చాడు. అందుకే ఆయన మాత్రం ఒక్క దేశమంతటి కొరకు విజ్ఞాపన చేశాడు. గెత్సెమనే తోటలో ఒక సమయంగా ఒక గడి కాదు, నలభై రోజులు ప్రార్థన చేశాడు. నీ కుటుంబం గురించి, నా కుటుంబం గురించి, అనేక దేశాల గురించి, పల్లెల గురించి, పట్టణాల గురించి, దేశాల గురించి ప్రార్థన చేశాడు.
చేశాడు కాబట్టి మనం ఈ దినాన పరిశుద్ధమైన ఆలయంలోనికి వచ్చాం. ఇస్కరియోతు నుండి తప్పించబడ్డాం, బరబ్బా నుంచి తప్పించబడ్డాం, ఆయన ముళ్ళ కిరీటం ధరించిన వారి నుంచి తప్పించబడ్డాం, కొరడాలతో కొట్టబడిన వారి నుంచి తప్పించబడ్డాం. ఇవన్నీ దేవుడు తప్పించకపోతే ఇక్కడ ఎవరు నీతిమంతులు లేరు. ఏదో ఒకటి స్వస్థత ఇస్తేనే, ఏదో ఒక ఆరోగ్యం బాగుంటేనే ఒక్కొక్కరు మాట్లాడతారు, డాక్టర్ కాడికి వెళ్ళి చనిపోతారు, ఇంకొద్దు తీసుకెళ్ళమంటే. అప్పుడు దేవుడు వస్తే నేను మాట్లాడతాను వాడితో అంటాడు, నువ్వు లేచి వెళ్ళిపోమ్మంటాడు. ఆయన బాగుపడిపోయినాడు వెళ్ళిపోంటే బాగు బాగుపడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, సాక్షులు చెప్తారు ఈటీవీలో, ఈటీ ఈటీవీలో. మరి అదేవిధంగా బెతస్తా కోనేరు దగ్గర పడి ఉన్నటువంటి వ్యక్తి ముప్పై మూడు సంవత్సరాలు వ్యాధిగ్రస్తుడై ఉండగా వాడిని వచ్చి స్వస్థపరిచి పంపించాడు. ఎత్తుకొని నీ పరిపెత్తుకొని నువ్వు వెళ్ళి పొమ్మన్నాడు. మరి అలాంటి సజీవుని మనం నమ్ముకొని ఈ దినాన్ని మన జీవితాలు గడుపుకోవడానికి గొప్ప దినమును, గొప్ప ఆచారములను మనకిచ్చినటువంటి దేవుని గొప్ప ప్రతి బిడ్డకి ఉండాలని, ప్రతి కుటుంబానికి ఉండాలని నేను మనవి చేసుకుంటూ ఈ దినానంటే అల్పుని యోగ్యత లేని నాకు ఇంత సమయాన్ని, ఇంత కాలాన్ని కొద్దిదైనా నాకు అనుగ్రహించబడిన విధానాన్ని బట్టి దేవునికి మహిమ కలగాలని, దేవుని కనపరుచుకోవాలని, దేవుని పనికి ఎవడైతే ముందుకెళ్తాడో, ఎవడైతే ప్రయాసపడతాడో, ఎవరైతే దాని గురించి దా దహము ద దప్పికి గుని ఉంటాడో ఆ కార్యాలన్నీ దేవుడు మనకు ఓదార్పు కొరకై ఆయన తప్పుకున్నానని చెప్తున్నాడు. మనం రక్షణలోనికి రావాలి, మనం ఆయన సిలువ చాటుకు రావాలి, మనం ఆయన వాగ్దానంలోనికి రావాలి, ఆయన నీడకు రావాలి, ఆయన కృపను పొందాలి. మనకు కావాల్సిన ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ప్రార్థన కూడా దేవుడికే చెప్పాడు. ఇగోయా అలెగ్జాండర్ తాగబోతాడు, వాడిని రక్షించండి, క్షమించండి. వాళ్ళు వాళ్ళు వాడు మంచివాడు కాదు, ఇలా వాడు గీడు అన్నాడు ఆయన. ఆయన గౌరవమైన వాడు నేను అంటున్నాను. పలానా వాళ్ళు ఇలాంటి వాళ్ళు, వాళ్ళ కోసం ఇలా క్షమించమని దేవుడు అడిగిన వాడు. దేవుడికి అందరికీ చెప్పాడు. ఈ దినాన మన బిడ్డ బాగలేకపోయినా, తల్లి బాగలేకపోయినా, కుమారుడు బాగలేకపోయినా, ఎవరు బాగలేకపోయినా మన కోసం వచ్చినటువంటి యేసుక్రీస్తు పరమ వైద్యుడు, వైద్యులకే వైద్యుడు, మహాజ్ఞాని, పరము పరమును జయించిన వాడు, మరణమును గెలిచినవాడు. ఆయనకంటే నీతి కలిగిన వారు ఎవరు ఈ భూమి మీద కానీ ఇరువైపులా లేరు. కాబట్టి నీతి సూర్యుడైన యేసుక్రీస్తు మనతో ఉండి మన కార్యములు జరిగించడానికే పరమును విడిచి తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. తండ్రికి మనం అందరం చేస్తే ఆయన దప్పిక తీరుతుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు వీళ్ళందరి కొరకు విజ్ఞాపన చేయంగా కుడి పక్కనున్న దొంగ మాత్రమే ఒప్పుకున్నాడు. అయ్యా, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోనంటే ఎంత ధన్యత, ఎంత గొప్పతనము. ఈరోజు ఆయన బట్టి మనమందరం రక్షణలోనికి వచ్చాం. ఇస్కరియోతులే యూదా లాంటి మనము, బరబ్బా లాంటి మనము, యేసుక్రీస్తుని శోధించినటువంటి భటుల వంటి మనము ఈరోజు రక్షణలోనికి రాగలిగినామంటే ఆ దొంగ చేసిన ప్రార్థన, ఆ దొంగ చేసిన విజ్ఞాపన. పరమదేవుడు అప్పుడే అన్నాడు, నీవు నాతోనే వచ్చి, నువ్వు రేపురా, ఎల్లుండిరా, మరుసటి రోజు రా, లేదు నీ పిల్లకాయలు చూసుకొని రాబో, లేదు ఇల్లు వాకిలు సర్దుకొని రాబో, లేదు డబ్బులు గిబ్బులు దాచిపెట్టుకోరా అనలా. నీవు నువ్వు నేడే నాతో రమ్మన్నాడు. శుభదినము, గొప్ప దినము.
తండ్రి అయిన దేవుడు జీవం పోసిన దినం, స్వరూపాన్ని ఇచ్చిన దినం, శరీరాన్ని మట్టిని మనిషిగా మలిచిన దినం, ఇట్లీ దినమును పొందినటువంటి మనము ఈ దినాన మరణ ఛాయల్లో మనం దిగజారినప్పుడు పరమదేవుని యొక్క ఆశీస్సులతో ఆయన సన్నిధికి చేరే భాగ్యాన్ని దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఈ దినాన యేసుక్రీస్తు నమ్మినవాడు ధన్యుడు. యేసుక్రీస్తు నెరుగుటే నిత్య జీవము. యేసుక్రీస్తు ప్రభువును బాప్తీసం పొందినవాడే నిత్య జీవం. ఒకటి కాదు, ఎన్నో ఆశీర్వాదములు మానవులకి ఇవ్వబడినటువంటి ఈ గొప్ప తరుణాలను మనం ఈ దినాన్ని పొందుకోగలిగిన భాగ్యం మనకు వచ్చింది. అనేక మంది అనేక రకాలుగా అనుకున్న మనకు ఒకరి మాటలు మనకు అక్కర్లేదు, ఒకరి మాటలు మనకు అక్కర తీరు, మన ఆకలి తీరవు, ఒకరి మాటలు మనకు అక్కర తీర్చు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మనకి ఏదడిగినా ఇవ్వడానికి, ఏదైనా చేయడానికి సమర్థత కలిగిన వాడు, మనమంటే మిక్కిలిగా ప్రేమించిన వాడు, మనల్ని అధికముగా ప్రేమించిన వాడు. కాబట్టే తనని ఎంతమంది కొట్టినా, ఎంతమంది ఏం చేసినా పళ్ళంత మాట అనకుండా, తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళు ఎరుగురు కాబట్టి వీళ్ళకి దెయ్యాలు పట్టున్నాయని బాగా తెలుసు దేవునికి. అందుకే గొల్గొతా కొండ మీద ప్రార్థన చేస్తుంటే కుడి చేత్తో కొన్ని, ఎడమ చేత్తో కొన్ని పట్టుకొని గొల్గొతా కొండ మీద కొన్ని, యెరూషలేములో కొన్ని కొంతమందిని వేశారు. కాబట్టి వాళ్ళు అంటున్నారు, యేసుని సిలువ వేయండి, యేసుని సిలువ వేయండి, ఆ పాపం మాకును మా బిడ్డలకు ఉంటుంది అన్నారు. కానీ ఆయనకి మన మనుషులందరూ పరిపూర్ణులే, పరిశుద్ధులు. ఎందుకంటే దేవుని ఆత్మ పొందిన వాళ్ళమే, దేవుని ఆశీస్సులు పొందిన వాళ్ళమే, దేవుని ఆదరణలో ఉన్నవారమే, దేవుడిచ్చిన ఆదరణలో బ్రతికిన వారమే. ఈ దినాన సృష్టి మనకుందంటే ఎన్ని ఎన్ని పరిస్థితి, ఏది సంపాదించుకోగలం? పన్నుకు డబ్బు, గాలికి డబ్బు కట్టగలమా? ఎండకు డబ్బు కట్టగలమా? నీటికి డబ్బు కట్టగలమా? నివాస భూమికి మనం డబ్బు కట్టగలమా? దేవుడు అంతా మనకు ఫ్రీగా ఇచ్చాడు. మళ్ళీ తిరిగి తిరిగి మరణం కూడా ఫ్రీగానే దానం చేస్తాడు. ఎందుకంటే యేసుక్రీస్తు నమ్ముకోవడమే. మన దగ్గర డబ్బులు జబ్బు పెట్టుకొని పోయి టికెట్ కొనుక్కోబడలేదు. యేసుక్రీస్తు నమ్మి పొందడమే మనకు నిత్య జీవం అయిపోయింది. ఇప్పుడు దొంగ ఏం చేతిలో పట్టుకొని పోలేదు, ఆడు కూడా సావుకు వచ్చినాడు. ఈయనన్నా చనిపోతాడు, వాడిని మోకాళ్ళు ఎర్రగొట్టి చంపుతారు. కానీ సావక ముందే మెలకువగలిగింది. దొంగ ఎడవబడిన దొంగలాంటి వాళ్ళం మనం. ఎడవబడిన దొంగలాంటి వాళ్ళకి మళ్ళీ దేవుడు ప్రేమ చూపించి, నన్ను నమ్మిన ప్రతివాడు నిత్య జీవంలో ఉంటాడు, నన్ను నమ్మిన ప్రతివాడు నా తండ్రి వద్ద ఉంటాడు, నన్ను నమ్మిన ప్రతివాడికి నా తండ్రి వద్ద నివాసాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి నీకు ప్రతి విషయాన్ని నీకు కలుగు చేస్తానని చెప్పిన దేవుని యొక్క కృప మన ఎల్లరికి ఉంది. కాబట్టి దేవుని ఆశీస్సులు నిండుగా మెండుగా మనకు దయచేసి ఈ కొద్ది మాటలను దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. ప్రార్థన చేసుకున్నాం. మహోన్నతుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా దేవ, అల్పులను యోగ్యత లేని మాకు ఇంత గొప్ప తనమునిచ్చిన తండ్రి, ఇంత గొప్ప ధన్యతనిచ్చిన తండ్రి, ఇంత సమయాన్ని ఇచ్చిన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు మంగళహారతులు. పరలోకములో నివాసం చేయి నీవు కోట్లాని దేవదూతలతో స్తుతి నొందు నీవు పాపులమైన మా యొద్దకు దిగివచ్చి కూర్చున్న దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. నీ బిడలమైన మేమందరము నీ కరుణ చొప్పున, నీ దయ చొప్పున యేసుక్రీస్తు నిజదేవుడిని నమ్మి నీ యొద్దకు వచ్చిన నీ బిడలమైన మాకందరికీ మా ప్రార్థన విజ్ఞాపనలు మరో బిడ్డకు మార్పు చెంది మేమందరము ఏకముగా నీ రాకడ మేఘము నీకే ధన్యత. ఈ ఇక్కడున్న చేరవచ్చిన ప్రపంచంలో ఈ దినాన శిలువ ధ్యానంలో ఉన్న ప్రతి బిడ్డలను మీరు బలపరచండి ప్రభా. ప్రతి బిడ్డకి నీ ఆత్మశక్తితో నింపండి నాయన. ప్రతి బిడ్డకి మీరు కనపడండి, ప్రతి బిడ్డకి మీరు మాట్లాడండి. సర్వాధికారి అయిన దేవుని యొక్క మహాకృప దయచేసి ప్రతి ఒక్కరు నిత్య జీవం పొందు భాగ్యం దయచేయమని. ఇస్కరియోతు యూదాను క్షమించండి, బరబ్బాను క్షమించండి, యేసుక్రీస్తు ప్రభుని శోధించిన ప్రతి వారిని క్షమించండి, వారికి తీర్పు చేసిన వారిని క్షమించండి. సర్వలోకంలో నీతిమంతుడు నీవు తప్ప మరి ఎవరు లేరు కాబట్టి ప్రతి బిడ్డని క్షమించి ఆదరించి బలపరిచి నాలాంటి అల్పులను కూడా నీవు జ్ఞాపకం చేసుకున్నందుకై నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించు. మేమందరం నీ మహిమను పొందే భాగ్యం దయచేయమని యేసయ్య పుణ్యనామాన్ని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క రెండు పళ్ళ ఒక్క పళ్ళ టైము ఏదిదా ఉంచి పెట్టాను కదా, అదే తెలియదు. కలువరిగిరిలో ఘోర శిలువ వ్రేలాడెనేసయ్యా, చిత్రహింసలు నీకు నిత్య జీవము నాకు ఏమని వర్ణింపగలనో దేవా. కల్వరిగిరిలో ఘోర శిలువ వ్రేలాడెనేసయ్యా, చిత్రహింసలు నీకు నిత్య జీవము నాకు ఏమని వర్ణింపగలనో దేవా. ఆ ఆ ఆ దాహము దామని రోదించితివే, చేదు చిరక సహితము దిగమింగితివే. దాహము దామని రోదించితివే, చేదు చిరక సహితము దిగమింగితివే. శాసించగలవు శాంతిని చూపితివి, శాసించగలవు శాంతిని చూపితివి, నీ ప్రేమకు సాటెవ్వరు. కలువరిగిరిలో ఘోర శిలువ వ్రేలాడే నేసయ్యా.